హరే కృష్ణ, అందరూ బాగున్నారండి? ఈరోజు బీరకాయ రాజ్మా కర్రీ చేయటం చూపిస్తాను. రాజ్మాని 10 అవర్స్ నానబెట్టి ఉంచుకోవాలండి. ఇలా బాగా నానిపోయాక ఇప్పుడు వీటిని కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు బీరకాయల్ని కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా ముక్కలు కోసాక ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అల్లం, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి ఇలా పేస్ట్ చేసేసుకున్నాక బీరకాయ ముక్కల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. కడాయిలో నూనె వేసుకుని కాగాక జీలకర్ర, కరివేపాకు వేసి వేగించుకోవాలి. ఇవి వేగాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇలా వేగే టైంలోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ వేగే టైంలోనే ఉప్పు, కారం సరిపోయినాయో లేదో చెక్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేగిపోయి నూనె బయటకు వదిలేస్తున్నది. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఉడికించుకున్న రాజ్మా విజిల్స్ వచ్చి తగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ రాజ్మాని కూరలో వేసి కలిపేసుకుందాం. ఈ బీరకాయ ముక్కల్లో ఉడికిన రాజ్మాని నీళ్ళతో సహా వేసేసుకుని బాగా కలుపుకొని చిన్న మంట మీద పెట్టి ఉంచుకోవాలి. రాజ్మా చాలా హై ప్రోటీన్ అండి. బీరకాయ ఫైబర్, ఈ కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ ఒక్క కూరతోనే మనకి అన్ని పోషకాలు అందుతాయండి. రైస్లోకి ఈ ఒక్క కూర వేసుకుని తిన్నా సరిపోతుంది. అలాగే చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకొని నీళ్ళు ఎగిరే వరకు ఉంచేయటమే.
ఈ కూర బీరకాయలో ఉన్న వాటర్తోనే ఉడుకుతుందండి, ఇంక నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. మనం రాజ్మాలో వాటర్తో సహా వేసేసాం కదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. కొంచెం ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది ఉడకటానికి. మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవటమే. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాం. చూడండి భలే ఉంది కదా. ఇంకా కొంచెం ఉడకాలి. ఈ నీరు ఎగిరే వరకు మూత పెట్టి ఉంచాలి. పావు గంట తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే కూర రెడీ అయిందండి. రాజ్మా బీరకాయ కూర రెడీ. బీరకాయ రాజ్మా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వారంలో ఒక రోజైనా ఇలా చేసుకుని తినండి. రాజ్మా హై ప్రోటీన్ కదా, బీరకాయ కూడా చాలా మంచిది. ఒకే కూరతో అన్ని పోషక విలువలు అందుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.